బబుల్ గమ్ ఏం నేర్పించింది మామూలుగా? ఆ, ఆ రిజల్ట్ మీకు హ్యాపీనా bubble gum result?
సార్? Absolutely happy sir. ఎందుకంటే ఆ, నేను యాజ్ అన్ యాక్టర్ ఏం చేయగలుగుతాను అనేది జనాలు తీసుకున్నారు. అండ్ దాన్ని చాలామంది, కొంతమంది అయినా ఆ, దాన్ని అప్రిషియేట్ చేశారు. అండ్ మా కాన్సెప్ట్ ఏదైతే ఉందో దట్ మనకు మించి ఇంకేమీ కాదు, ఫస్ట్ మనల్ని మనం సెట్ చేసుకుంటేనే మిగతా లైఫ్లో ప్రేమ కానీ ఏమైనా కూడా ఉండగలిగే స్పేస్ ఉంటుంది అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో చాలామందికి రిలేట్ అయ్యారు. తర్వాత అంటే మేబీ థియేటర్లో కొంతమంది కొంతమంది రిలేట్ కాకపోయి ఉండొచ్చు, బట్ ఓటీటీలోకి వచ్చిన తర్వాత చాలామంది ఆ కాన్సెప్ట్ని రిలేట్ అయ్యారు. చాలామంది లైఫ్లో ఇంపాక్ట్ చేసింది. ఇంకా చ- పచ్చిగా చెప్పాలంటే చాలామంది వాళ్ళ గర్ల్ ఫ్రెండ్లు వీళ్ళని వదిలేసి వాళ్ళ లైఫ్ పైన ఫోకస్లు పెట్టుకొని, ఎందుకంటే వాళ్ళకి మేబీ ఆ స్పేస్ సరిగ్గా హెల్ప్ అవ్వలేదేమో, వాళ్ళు ఉండే రిలేషన్షిప్ వాళ్ళని ఎదగనివ్వలేదేమో. సో అది చూసుకొని అది హెల్ప్ అయింది వాళ్ళకి చాలామందికి. So that is a very successful thing అని నేను నమ్ముతాను. ఎందుకంటే సినిమాలు నేను చేసేది ఒక- ఒకటే రీజన్ సార్, ఇంపాక్ట్ క్రియేట్ చేయడానికి జనాల లైఫ్లో.
అంతే.
అది ఆ రకంగా అది ఇంపాక్ట్ కొద్దో కాస్తో క్రియేట్ చేసింది అన్న దానికి I'm very happy. అది నా ఫస్ట్ స్టెప్లో అవ్వడం అనేది చాలా సంతోషం. అండ్ దాంట్లో ఉండే డైలాగ్స్ కానీ, ఆ, ఇప్పుడు నన్ను జనాలు బయట కలిసినప్పుడు ఫోటో దిగడానికి మాత్రమే రారు, వాళ్ళు వాళ్ళు స్పెసిఫిక్గా దాని డైలాగ్ చెప్తారు, గుర్తు గుర్తుండింది వాళ్ళకి ఆ డైలాగ్. అంటే నాకు అది చాలా చాలా అంటే లైక్ గ్రాటిట్యూడ్ కానీ చాలా ఆమ్, ఆనందం కానీ తీసుకొచ్చింది. ఎందుకంటే వాళ్ళకి ఆ డైలాగ్ గుర్తుపెట్టుకొని నాకు చెప్పాల్సిన అవసరం లేదు, ఫోటో దిగేసి వెళ్ళిపోయినా కూడా నేను సంతోషిస్తాను.
అవును.
బట్ వాళ్ళ లైఫ్లో అదొక ఇంపాక్ట్ క్రియేట్ చేసిందని వాళ్ళు నాకు పర్సనల్గా వచ్చి చెప్పడం అనేది చాలా ఆనందం ఇచ్చేది సార్.
ఆ డైలాగు వినడానికి మాసీగా ఉన్నా అదొక పెద్ద ఫిలాసఫీ ఉంది దాంట్లో వెనకాల కదా.
ఆ. అవును సార్, రవికాంత్ దాంట్లో ఫిలాసఫీని చాలా బాగా పెట్టాడు.
అవును
ఫర్ ఎగ్జాంపుల్, మన నసీబ్లో ఏం రాసి పెట్టుందో మనకు తెలియదు, కానీ దాన్ని నచ్చినట్టు మార్చుకుంటాం, కావాల్సింది లాక్కొని తెచ్చుకుంటాం అనేది మన లైఫ్లో మనకి ఏం రాసి పెట్టుందో తెలియదు సార్.
అవును
అసలు రేపు పొద్దున ఏం జరుగుతుందో కూడా ఎవరికి ఏం తెలియదు. కానీ అల్టిమేట్గా చాయిస్ మనదే, మనమే దాన్ని క్రాఫ్ట్ చేసుకోగలుగుతాం, మన చేతిలో పవర్ ఉంది, దాన్ని కావాలంటే లాక్కొని కూడా తెచ్చుకోగలుగుతాం అనేది అది చాలా మంచి ఫిలాసఫీ అని నేను నమ్మాను. అది నాకు చాలా ఎక్సైటింగ్ ఉండింది ఆ డైలాగ్ చెప్పేటప్పుడే.
అవును అవును.